పులి అంటేనే మనం తీవ్ర భయాందోళనకు గురవుతుంటాం. పులి కనిపిస్తేనే పరుగులు పెడతాం. కానీ అక్కడ ఒక పూజారి మాత్రం పులులతోనే రాత్రంతా నిద్రపోతుంటారు. అయితే ఆ పులులు మాత్రం ఉదయం నుండి రాత్రి వరకు అడవిలో తిరిగి రాత్రి కాగానే పూజారి వద్దకు వస్తాయి. రాజస్థాన్లోని సిరోహి గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో పిపలేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంటుంది. ఆ ఆలయంలో ఉంటున్న పూజారి ఇంటికి రాత్రి అయిందంటే చిరుత పులులు వస్తాయి. దీనిని గమనించిన గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న రాజస్థాన్ ప్రభుత్వ వన్యప్రాణి విభాగం అధికారులు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అయితే సీసీ కెమెరాలో చూసిన అధికారులు అవాక్కయ్యారు. ఆ దృశ్యాలు మీరు కూడా చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.